ఈరోజు సిపిఐ పార్టీ ప్రతినిధి బృందం గౌరవ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి జిల్లా అడిషనల్ కలెక్టర్ లెనిన్ టొప్పో గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి ప్రక్రియలో ఉన్నటువంటి నిబంధనలను సడలించాలని చెప్పేసి, అదేవిధంగా సాంకేతిక కారణాలతోటి అర్హులైనటువంటి ఇందిరమ్మ లబ్ధిదారులే కూడా ఆగిపోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమస్యల మీద ఈరోజు గ్రీవెన్స్ సెల్లో కూడా సిపిఐ ప్రతినిధి బృందం ఈ యొక్క విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియలో కూడా ప్రొసీడింగ్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మీద 22వ వార్డు సంబంధించినటువంటి కొండపల్లి గోపాలు, అదే కంకర బోర్డు, కొండపల్లి గోపాలకు సంబంధించిన దారా వీరన్న, అదేవిధంగా కంకర బోర్డు సంబంధించిన వద్దీచరణకు సంబంధించిన వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి, అదేవిధంగా ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత వాళ్ళ పాత ఇల్లు తొలగించుకొని ముగ్గు పోసి ఆ యొక్క ఇంటి ప్రక్రియ పునాదులతోటి ప్రారంభం చేసుకున్న తర్వాత టెక్నికల్ ప్రాబ్లం తోటి సంబంధించినటువంటి కారణాల చేత ఆగిపోయిందని చెప్పడంతో వాళ్ళు చాలా ఆందోళన చెందడం జరిగింది. ఈ విషయం మీద స్థానిక వార్డు ఆఫీసర్ కూడా ఉన్నతాధికారులకు నేను ఈ సమస్యను చెప్పడం జరిగింది. ఆ సాంకేతిక కారణాలు పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో మరొకసారి మరి జిల్లా సంబంధించిన కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి మరి వాళ్ళంతా కూడా ఇప్పుడు దారా వీరన్న అంటే వాళ్ళు వాళ్ళ ఇంటిని మొత్తం తొలగించుకొని ఇంటి నిర్మాణం కోసం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఇలాంటి చిన్న కారణాల చేత ప్రొసీడింగ్స్ వచ్చింది. అదేవిధంగా అధికారులకు లెటర్ పెట్టి చేతులు దులుపుకున్నారు. అందుకోసమే ఈ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సంబంధించిన హౌసింగ్ బోర్డు అధికారుల దృష్టి తీసుకురావడం కోసం వీళ్ళిద్దరు ఇదే సమస్య వచ్చింది, ఇదే ఒక సమస్య. దీంతో పాటు ముఖ్యంగా మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఇవాళ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి మొదటి దశ ప్రక్రియ ప్రారంభమైంది. కానీ అందులో మెజార్టీగా ఆ రిజిస్ట్రేషన్ భూముల్లో ఉన్నటువంటి వాళ్లకు, అదేవిధంగా పట్టా ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇవాళ ఇందిరమ్మ ఇళ్ల లోపల వాళ్ళ అర్హులు ప్రకటించి వాళ్ళకి ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా వచ్చిన తర్వాత కూడా ఇలాంటి కారణాలు చెప్పి ఇంకా చాలా అవుతుంది. ఉదాహరణకు మా 22వ వార్డులో 26 మంది ఎలిజిబిలిటీ వాళ్ళ నిబంధనల ప్రకారం సాధిస్తే చివరికి 15 మంది మాత్రమే ఫైనల్గా వచ్చేటువంటి పరిస్థితి. అంటే అనేక రకాల కుర్రీలు పెట్టడం వల్ల ఇవాళ అర్హులు ఉన్నటువంటి వాళ్ళు రాకుండా మొదటిసారి అసలు గ్రామ వార్డు సభల సందర్భంగా కూడా మెజార్టీగా అర్హులను వివిధ కారణాల చేత తొలగించడం జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా చివరికి ఇప్పుడు ఫైనల్గా ఈ యొక్క ఇండ్ల నిర్మించే ప్రక్రియ స్టార్ట్ అయ్యేసరికి అనేక కొర్రీలతో వార్డులకు కేటాయించిన కోటా కూడా పూర్తి కావట్లేదు. దానికి ప్రధాన కారణం ఏంటిదని సిపిఐ బృందం అన్ని విషయాలను పరిశీలించిన నేపథ్యంలో మాకు అర్థమైంది ఏంటంటే, ఇవాళ పట్టా భూములలో రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ ఉన్న వారికి మాత్రమే, అదేవిధంగా ప్రభుత్వ భూములలో గత ప్రభుత్వాలు కానీ ఎవరైనా అధికారులు కానీ పట్టా ఇచ్చినటువంటి వాటికి మాత్రమే ఇవ్వటం వల్ల ఈ సమస్య అయ్యి అర్హులకు రాకుండా పోయింది. అనేక వార్డుల్లో కూడా ఇందిరమ్మ సంబంధించిన కోటా కూడా పూర్తి కాలేదు. ముఖ్యంగా ఇవాళ మహబూబాబాద్ పట్టణంలో ప్రభుత్వ భూములు 551 సర్వే నెంబర్, 287, 250 సర్వే నెంబర్లో సిపిఐ పార్టీతో పాటు అనేక పార్టీలు లేదా వేరే పద్ధతిలో భూ పోరాటాలు జరిగి అక్కడ పేదలు కాలనీ నిర్మించుకొని SC, ST, BC, minority, OC నిరుపేదలు ఉండటం జరుగుతుంది. వీటితో పాటు వేరు వేరు పరిస్థితుల పట్ల గతంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాల యొక్క ముఖ్యమైన ప్రజాప్రతినిధులు ఈ యొక్క ప్రభుత్వ భూమిలో రియల్ ఎస్టేట్ చేస్తే కొనుక్కున్నటువంటి చిన్న కుటుంబాలు కూడా ఇవాళ వాళ్ళకి సంబంధించిన రేకుల ఇండ్లు, గుడిసెలు, అదే బెంగళూరు పెంక లేదా ఖాళీ స్థలాల్లో కూడా కట్టుకుందని పోతే వాళ్ళకు డోర్ నెంబర్ ఉంటా ఉంది, ఇంటి నెంబర్ ఉంటున్నది, మున్సిపాలిటీకి ఇంటి పన్ను కడుతున్నారు, నల్లా పన్ను కడుతున్నారు, నల్లా కనెక్షన్ ఉంది, కరెంటు బిల్ కడుతున్నారు, కరెంటు మీటర్ ఉంది, అన్నీ ఉన్నాయి. వీటితో పాటు గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దరఖాస్తులు మాకు ఇంటి పట్టా ఇవ్వండి అని చెప్పి 10 సంవత్సరాలుగా పెట్టుకుంటే 2 దఫాలుగా ఇచ్చిన దాంట్లో మొదటి దఫా 650 మందికి, రెండవ దఫా 608 మందికి మాత్రమే ఇచ్చింది. సుమారు 10,000 మంది పైగా ఇప్పటికీ ఈ యొక్క ప్రభుత్వ కాలనీలో ఉన్నటువంటి వాళ్లకు పట్టాలు, ఈ యొక్క పట్టాలు లేకపోవటం వల్ల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడంలో కూడా ప్రధానమైన అడ్డంకి ఉన్నది. అందుకోసం దీన్ని సడలించాలి. ఇంటి నెంబర్లు ఉన్నటువంటి వాళ్లకు, మున్సిపాలిటీకి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టిన వాళ్లకు లేదా ఇతర సంబంధించినటువంటి నల్లా బిల్లు, కరెంటు బిల్లు ఉన్న వాళ్లకు అవకాశం కల్పించాలి అనేటువంటి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పేదలు ఉన్నటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా ఇలాంటి కొర్రీలు పెట్టడం వల్ల అర్హులకు అవకాశం కోల్పోతుంది. తమ సొంత ఇంటి కల, అది జీవితకాలం కలను నెరవేర్చుకుందని ప్రయత్నం చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 58 జీవో వచ్చినప్పటికీ కూడా ఆ జీవో లోపల పట్టాలు ఇవ్వకపోవటం, అదేవిధంగా ఈ కొత్త ప్రభుత్వం ఆ పట్టాలు ఇస్తుందా లేకపోతే ప్రత్యామ్నాయంగా నివేశన స్థలాలకు సంబంధించి ఇస్తుందా ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే గతంలో 2004, 2009 లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి ఇచ్చినప్పుడు మోకా మీద వాళ్ళకి పట్టాలు లేకపోతే సంబంధించిన రెవెన్యూ శాఖ అధికారులు, అదే హౌసింగ్ అధికారులు వచ్చి మోకా మీదకి వచ్చి స్థలాన్ని పరిశీలించి అక్కడ నివేశన పత్రాలు ఇచ్చి వాళ్ళ గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అదే పద్ధతిలో ఈ యొక్క కొత్తగా మరి రాష్ట్రంలో కూడా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో కూడా ఇలాంటి విషయాలను పరిగణలోకి తీసుకుని క్షేత్రస్థాయిలో వాస్తవాలను పరిశీలన చేసి ఈ ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియలో కూడా మరి అర్హులకు రాకుండా పోతున్నది. కాబట్టి వీటన్నిటి కూడా ప్రభుత్వం దృష్టి తీసుకోవడం, కలెక్టర్ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఫైనల్గా సిపిఐ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఈ ప్రక్రియ లోపల ప్రభుత్వ భూముల్లో కాలనీలో ఉన్నటువంటి పేదవాళ్లకు అర్హత రాకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఆ ఇంటి పట్టాలైనా ఇవ్వండి, లేదా నివేశన స్థలాల పట్టాలైనా ఇవ్వండి, ప్రత్యామ్నాయాన్ని ఇచ్చి అందులో ఉండేటువంటి అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్తో పాటు ఇవాళ అన్నీ ఉన్న అల్లుడి నోటి చందంగా అన్న చిన్నంగా ఇవాళ టెక్నాలజీ పెరిగినా కూడా ఈ టెక్నాలజీలో చిన్న సమస్యను పరిష్కారం చేయడం కోసం నెలల నెలలు పట్టేటువంటి పరిస్థితి వస్తుంది. దానికి వీళ్ళిద్దరు కూడా ఇండ్లు ఇప్పి పందిరేసిన పద్ధతిలో కూడా 2 నెలల నుంచి వీళ్ళు ఆ యొక్క ఇండ్లకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ ఉన్నా అన్నీ ఉన్నా కూడా త్రిశంకు సర్గం లోపల ఈ యొక్క మరి దారా వీరన్న కానీ లేకపోతే వద్దిచరణకు సంబంధించిన కుటుంబాలు ఉన్నాయి. ఇట్లా ఎంతమందికి ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేయాలి. మేము లెటర్ రాసినాం, తాంబూలాలు ఇచ్చినాం, కనుక చావండి అనే పద్ధతిలో కూడా అధికారులు ఉన్నారు. ఇమీడియట్గా ఇలాంటి దీనికి ఒక సిస్టాన్ని పెట్టాలి. ఇవాళ దానికి సంబంధించిన ఏమైనా సాంకేతిక కారణాల చేత అర్హులు రాకపోతే ఇప్పుడు ఒక అడ్రస్ ఇంకొకరికి అడ్రస్ రాసింది, దానికి కారణం అధికారులు. దాన్ని సరి చేయాల్సింది ఇమీడియట్గా చేయొచ్చు. ఆ లెటర్ రాసి దీనికి ఇది ఈ ఉత్తరం హైదరాబాద్ చేరి తిరిగి రిటర్న్ వచ్చేసరికి మీ పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. వాళ్ళ ఆందోళనతోటి ఇల్లు తీసి రోడ్డు మీద పడి ఉన్నారు. ఇలాంటి సమస్యలను కూడా దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ శాసనసభ్యులు, ఎంపీ గారు దీని మీద ప్రత్యేకమైన చొరవ చూపెట్టాలి.